అకాల వర్షాల వల్ల ప్రకృతి బీభత్సం సృష్టించడం మూలంగా రైతులు కోసినటువంటి పొలాల్లో అడ్లు ఆరబేసుకున్నటువంటి స్థితిలో అడ్లన్నీ నానిపోయి తీవ్ర నష్టాలకు గురవుతున్నారు రైతులు. ప్రభుత్వం వెంటనే ఐకేపీ కానీ పిఏసీసీలు కానీ ఖచ్చితంగా వెంటనే ఈ తడిసిన ధాన్యాన్ని కొనాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఒక దిక్కు పాలకులు ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో మేము ఖచ్చితంగా తగినన్ని కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. కానీ ఈ ఏదైతే ఈ కొనుగోలు కేంద్రాలకు వడ్లు తీసుకొచ్చిన తర్వాత వాటికి రక్షణ లేకుండా పోతుంది. తగినన్ని టార్పిన్లు అందించడంలో కూడా ప్రభుత్వం విఫలమవుతుంది. ఏదో కొద్ది మందికి నిన్న ఇక్కడ ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి స్థితి కనిపిస్తూ ఉంది. అట్లా కాకుండా తగినన్ని సరిపడా రైతులందరికీ కూడా టార్పిన్లు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఈ సందర్భంలో డయ్యర్లు ఖచ్చితంగా రైతులకు ఎనభై శాతం మీద కూడా ఇవ్వాలి, సబ్సిడీ మీద ఇవ్వాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఏదైతే అడ్లు కొనుగోలు కేంద్రానికి వచ్చిన తర్వాత దాని రక్షణ బాధ్యత అంతా కూడా ప్రభుత్వమే తీసుకున్నాలా. ఏదైతే నువ్వు కొన్న తర్వాత కూడా ఖచ్చితంగా రైస్ మిల్లల దోపిడీ జరుగుతుంది, మళ్ళా కాంటలు వేస్తున్నారు, తరుగు పేరు మీద రైతుల్ని మోసం చేస్తున్నారు. ఇది సరికాదని చెప్పేసి ఖచ్చితంగా ప్రభుత్వం దీన్ని స్పందించి ఈ తరుగు తాలు లేకుండా కొనుగోలు కేంద్రాలలో రైతుల వడ్లన్నీ కొని ఖచ్చితంగా కాంటాలేసి రైతుల ఖాతాల్లో నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు జమ అయ్యేటట్లు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దీనితో పాటు ఖచ్చితంగా సన్నాలకు ఏదైతే ఐదు వందల బోనస్ అన్నారో ఆ బోనస్ను కూడా ఈ సందర్భంగానే రైతుల ఖాతాల్లో ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.